నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. సామాజిక సేవలో ఆర్యవైశ్యులు ఎప్పుడూ ముందుంటారని విజయనగరం డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి అన్నారు. ఈరోజు విజయనగరంలోని ఉల్లివీధి సంఘం కార్యాలయంలో జరిగిన శ్రీ వాసవి ఆర్యవైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంకు డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె ముందుగా వాసవిమాత చిత్రపటం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆర్యవైశ్యులు కేవలం వ్యాపారానికే పరిమితం కాకుండా సామాజిక సేవలోనూ ముందుంటారని అన్నారు. విజయనగరం ఆర్యవైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నిరుపేద ఆర్యవైశ్య విద్యార్థులకు స్కాలర్షిప్ పంపిణీ, హాస్టల్ భవనం నిర్మాణం చేయడం, వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం, నిరుపేద ఆర్యవైశ్య మహిళలకు వివాహం నిమిత్తం ఆర్థిక సహాయం చేయడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. ఇవి ఇతరులకు స్ఫూర్తిదాయకమన్నారు. సంఘం అధ్యక్షులు చెన్నయ్య శెట్టి మాట్లాడుతూ తమ హయాంలో జరిగిన అభివృద్ధి పనులు సభకు తెలియజేశారు. కార్యదర్శి సీతారామయ్య శెట్టి మాట్లాడుతూ సంఘం యొక్క గణాంకాలను తెలిపారు. ఆత్మీయ అతిథిగా విచ్చేసిన అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కుమ్మరిగుంట శ్రీనివాసరావు మాట్లాడుతూ నూతన కమిటీ సభ్యులను సభకు పరిచయం చేస్తూ అధ్యక్షునిగా ఏడుకొండలు, కార్యదర్శి పచ్చిగుళ్ల రామారావు, కోశాధికారి వల్లంపాటి ఉపేంద్రలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఉపాధ్యక్షులు, సహాయ కార్యదర్శులు, ఎగ్జిక్యూటివ్ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ శ్రావణిని సత్కరించారు. ప్రాజెక్ట్ చైర్మన్లుగా చెన్న బుచ్చి జనార్దన్ రావు, కొల్లా వెంకటరాజు, కట్టమూరి రత్నారావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులు, వాసవి క్లబ్, ఉడా కాలనీ, తోటపాలెం, పూల్బాగ్, కస్బా సంఘం సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆర్యవైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు చేపట్టారండి. అదేవిధంగా వెనకాల ఒక సిక్స్ షాప్స్ కట్టారు. అండ్ అదేవిధంగా దీని రూపురేఖలు చెప్పడం కాదు, కనిపిస్తుంది. రూపురేఖలు అయితే మాత్రం చాలా కనిపించే విధంగా మార్చారని కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా బంచి బంచిలోని ఒక హాస్టల్ ఉంది. అయితే హాస్టల్ అనేది మనం కట్టించాము కానీ దాన్ని ప్రాపర్ గా మెయింటైన్ చేయాలని ఇప్పుడు మనం మాటలో తెలుసుకోండి. అంటే మన కష్టము ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళు బాగుండాలి, మన క్లాస్ వాళ్ళు బాగుండాలి, మనం ఎప్పుడు కూడా పెట్టే ఉండాలని ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా మన వాళ్ళ గురించి మీరు సపోర్ట్ చేస్తున్నారు. మరి అదేవిధంగా హాస్టల్ కూడా మెయింటైన్ అయ్యే విధంగా మళ్ళీ ఒక అడుగులు తీస్తారని ఈ తెలుగులో మీ ప్రోగ్రామ్ తీసుకుంటారని కూడా కోరుకుంటూ, అండ్ అంటే కడప ఆర్య సంఘం ఎందుకన్నా అంటే ఇక్కడ మీటింగ్ లేదు, పిల్లలు స్టూడెంట్స్ వచ్చి ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ ఆలోచన ఒకటి గుర్తు చేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన ఆర్యవైశ్యులే. ఒక్కసారి ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు తండ్రి ఏజ్ అందరికీ కూడా పిల్లల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పిల్లలు అంటే నా ఏజ్ వాళ్ళు కానీ మన మా ఏజ్ వాళ్ళందరూ కూడా అటు బిజినెస్ లో కానీ ఎంటర్ప్రినర్షిప్ కానీ లేకపోతే వాళ్ళు అనుకున్న చదువులు డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఈక్వల్ గా ఈ రోజు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్క ఫాదర్ అండ్ ఏదైతే మద్దతు ఉన్నారు. పిల్లల తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇదే విధంగా సొసైటీకి మంచి ఆ, మంచి పిల్లలు మీరు అందిస్తారని, మంచిగా తీర్చిదిద్దుతారని, మీలో ఉండే విలువలు వారికి కూడా నేర్పుతారని కోరుకుంటూ, ఇదే విధంగా ఆర్యవైశ్యులు ఇంకా ఇంకా బలంగా ఉండాలని, ఆ వాస్తు యొక్క ఆశీస్సులు మనందరి మన కుటుంబాల అందరిపైన కూడా ఉండాలని కోరుకుంటూ, మరొకసారి ఈ రోజు ఇన్కమింగ్ ప్రెసిడెంట్ మన జయశంకర్ గారికి, అదేవిధంగా రామారావు గారికి అండ్ ముఖేంద్ర గారికి గతంలో చేసిన పనులకి రెట్టింపు బాగా కూడా చేస్తారని, రామారావు చేసిన యూత్ ఫాలోయింగ్ మాకు కనిపిస్తుంది. మరి అదేవిధంగా యూత్ ఉండే ఆలోచన మీకు ఉండాలని, ఇంకా ఇంకా బాగా గతంలోని చేసిన తప్పుల్ని లెసన్స్ కింద తీసుకొని ఇంకా బెటర్ సర్వీసెస్ ఇస్తారని, మన పిల్లల ఇంకా రెట్టింపు స్థాయికి ఎదగాలని, దానికి మీ సపోర్ట్ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, నన్ను ఇంక్లూడ్ చేసుకుంటూ నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.